శ్రీ శ్రీ సారలమ్మ వారి గద్దె అమీన్పూర్. సారలమ్మ వారి గద్దె అమీన్పూర్. సారలమ్మ. శ్రీ శ్రీ గోవింద రాజు స్వామివారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్. సారక్క గద్దె, సమ్మక్క గద్దె, సమ్మక్క సారక్క. ఇది సమ్మక్క గద్దె. సమ్మక్క శ్రీ శ్రీ సమ్మక్క అమ్మవారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్. శ్రీ సమ్మక్క శ్రీ శ్రీ సమ్మక్క అమ్మవారి గద్దె అమీన్పూర్. శ్రీ శ్రీ పైడి విద్యారాజు స్వామివారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్. సమ్మక్క సారక్క గోవిందరాజు పైడి విద్యరాజు గద్దెలు అమీన్పూర్. సారలమ్మ వారి గద్దె అమీన్పూర్. సారలమ్మ వారి గద్దె అమీన్పూర్. సారలమ్మ. శ్రీ శ్రీ గోవింద రాజు స్వామివారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్. సారక్క గద్దె, సమ్మక్క గద్దె, సమ్మక్క సారక్క. ఇది సమ్మక్క గద్దె. సమ్మక్క శ్రీ శ్రీ సమ్మక్క అమ్మవారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్. శ్రీ సమ్మక్క శ్రీ శ్రీ సమ్మక్క అమ్మవారి గద్దె అమీన్పూర్. శ్రీ శ్రీ పైడి విద్యారాజు స్వామివారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్. సమ్మక్క సారక్క గోవిందరాజు పైడి విద్యరాజు గద్దెలు అమీన్పూర్. వారి గద్దె అమీన్పూర్. సారలమ్మ వారి గద్దె అమీన్పూర్. సారలమ్మ. శ్రీ శ్రీ గోవింద రాజు స్వామివారి గద్దె అమీన్పూర్. అమీన్పూర్.
సారక్క గద్దె, సమ్మక్క గద్దె, సమ్మక్క సారక్క. ఇది సమ్మక్క గద్దె. సమ్మక్క శ్రీ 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 సమ్మక్క అమ్మవారి గద్దె అమీన్పూర్ అమీన్పూర్. శ్రీ సమ్మక్క శ్రీ శ్రీ సమ్మక్క అమ్మవారి గద్దె అమీన్పూర్. శ్రీ శ్రీ పైడి విద్యారాజు స్వామివారి గద్దె అమీన్పూర్ అమీన్పూర్. సమ్మక్క సారక్క గోవిందరాజు పైడి విద్యరాజు గద్దెలు అమీన్పూర్.